సీతారాం తండా గ్రామ పంచాయతీ పరిధి మరిపెడ మండలం ఏదైతే ఆకేరు వాగు దగ్గర ఉన్నటువంటి కూతవేటు దూరంలో ఉన్నటువంటి సీతారాం తండా గతంగా ఆకేరు వాగు దగ్గర బ్రిడ్జి కొట్టుకుపోవడంతో స్వయంగా పరిశీలించి బాధితులను పరామర్శిస్తున్నారు. మనం బాధితుల దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడదాం. అన్న చెప్పండి, ఈరోజు స్వయం రేవంత్ రెడ్డి గారి కోసం స్వయంగా ఏం అడుగుతున్నారు?
మాకు సార్ ఇల్లు కావాలి సార్. ఇక్కడ ఈ దీంట్లో 2 సార్లు అయింది సార్. ఇట్లా పోయిన సంవత్సరం కూడా వచ్చింది, ఈ సంవత్సరం కూడా వచ్చింది సార్. ఇక్కడ వచ్చేవరకు మాకు నీళ్ళు మునిగిపోయినాయి సార్, మేకలు పోయినాయి, ఇంట్లో అన్ని వస్తువులు పోయినాయి, కట్టంలో కట్టం మునిగిపోయినాయి సార్. సీఎం గారి కోరుకున్న ఒకటనే సార్, మాకు ఇల్లు కావాలి సార్. ఎక్కడైనా వాళ్ళు దయచేసి ఎక్కడ పంపిస్తే అక్కడికి వెళ్ళిపోతామని సిద్ధంగా ఉన్నాం సార్.
సహాయక చర్యలు జరిగినాయి
ఎమ్మటి తిరిగి అందరూ వచ్చారు సార్, అందరూ వచ్చి అందరి డిపార్ట్మెంట్ సార్. అన్ని శుభ్రంగా వాళ్ళు ఇస్తారు, భోజనాలు కూడా వాళ్ళే, నూనె, బియ్యము, నూనె, పప్పు, ఉప్పు కూడా వాళ్ళే సాయం చేశారు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ మాకు వచ్చింది సార్. అందరూ సహకారం చేశారు మమ్మల్ని. కాకపోతే మేము కోరుకున్న సీఎం గారు ఒక్కటే సార్, దయచేసి మమ్మల్ని మరి ఇన్ని నుంచి ఎక్కడైనా షిఫ్ట్ చేయాలని కోరుకుంటున్నాం సీఎం గారిని. అంతే సార్, ఏం లేదు. మీద ఎత్తుకుని బయట తీసుకెళ్ళాం, బతకలు బయట.
సార్ మేము కోరుకునేది ఒకటే సార్, మాకు ఏమీ వద్దు, మాకు ఇల్లు, మాకు న్యాయం చేయాలి సార్. మాకు ఆఖరికి చాలా నష్టపరిహారం ఇచ్చింది సార్. మేకలు గొడ్లు అన్నీ పోయినాయి సార్, బియ్యం మొత్తం తడిసిపోయింది, ఇంట్లో బట్ట వేసుకోవడానికి బట్టలు కూడా లేవు సార్ మా దగ్గర. మాకు మాత్రం న్యాయం చేయాలి సార్. మేము మాత్రం ఇక్కడ ఉన్నాం సార్. మాకు 2-3 ఎకరాల భూమి కొనేసి ఎటైనా బయటైనా మాకు ఇల్లు కట్టించి మాకు న్యాయం చేయాలని సీఎం గారిని కోరుకుంటున్నాం సార్. అంతకు తప్పించి మాకు దీన్ని మాత్రం సీరియస్గా తీసుకుంది సార్ సెంట్రల్ గవర్నమెంట్.
అన్ని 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 సహకారం మాకు ఉండాలి సార్.
తడిసినాయి సార్, గొడ్లు పోయినాయి సార్, గొడ్లు పోయినాయి సార్. గొడ్లు బియ్యం అయితే 3-3 క్వింటల్ మూడింటికి సార్. చూస్తే మా అత్తరం కోతలం ఉంది సార్. అయితే వామ్మో ఏరు వచ్చింది ఏరు వచ్చింది, మనం పోవాలంటుంది సార్. మరి ఎట్లా లేరా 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 అని మొత్తుకున్నా సార్. మొత్తుకేసరికి అక్కడ పోయి వచ్చేసరకు సార్ మా ఇంట్లో అయితే ఇంత నీళ్ళు వచ్చినాయి సార్. యాటు పోకుండా ఏటు దారి లేదు సార్. అందుకోసం ఇగో ఇంటి పోయి పైకి ఎక్కి కూర్చున్నాం సార్.
ఇంటిపైకి ఎక్కారు.
బయ్యకన వాన కొడుతుంది సార్, గొడుగు లేదు ఏం లేదు సార్, నరాలు గుంజుకుపోతుంది. అప్పుడు కాస లేసే తర్వాత నీరు తగ్గినప్పుడు సార్ పోలీసు వాళ్ళు వచ్చి తాడు కట్టి ఇంత ఎత్తు నీళ్ళుంది అయితే మాకు దాటించారు సార్. మధ్యాహ్నం వరకు సార్ 2 అవుతుంది. అందుకు అప్పుడు పోయినాం సార్.
అందరూ కూడా డాబాలపైకి వెళ్ళి వారి యొక్క ప్రజలను రక్షించుకున్నారు. ఈ సమయంలో కూడా పోలీసు బృందం కూడా అక్కడికి చేరుకొని వారి తాడుతూ సాయంతో బయటికి సురక్షిత ప్రాంతానికి చేర్చారని కూడా సోనా గారు చెప్తున్నారు.